హాయ్ ఫ్రెండ్స్, అందరికీ జై మాతాది. ఎట్లున్నారు అందరూ? మంచిగా ఉన్నారు కదా? తప్పనిసరిగా కమెంట్ చేసి చెప్పండి. మేమందరం కూడా చాలా చాలా బాగున్నాము. నా పేరు Rupali. Welcome back to track taste explore వ్లాగ్స్కి మీ అందరిది కూడా మనస్ఫూర్తిగా స్వాగతం. ఈరోజు నేను ఫ్రెష్ కొబ్బరికాయతో స్వీట్ చేయబోతాను. మరి నేను ఎట్లా చేసుకుంటున్నా చూద్దామా. ముందుగానైతే ఒక్క కటోర చక్కెర తీసుకున్నా, మళ్ళీ అదే కటోరాల కాజు కూడా తీసుకున్నా. కాజు అయితే ఆప్షనల్, మీ దగ్గర లేకపోయేది ఉంటే పల్లీలు వేయించుకొని పొట్టు తీసి కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే రెండు ఇలాచీలు వేసుకొని ఇది మాత్రము పొడి చేసుకుంటా. ఇంకా పొడి అయితే ఇట్లా మెత్తగా చేసుకోవాలి. ఇంకా ఈ పొడిని అయితే పక్కకైతే పెట్టేసుకుంటా. పొయ్యి మీద కడాయి పెట్టుకొని ఇంకా అందులో రెండు కప్పుల పాలు తీసుకున్నా. ఏ కప్పుతోనైతే చక్కెర మెజర్మెంట్ తీసుకున్నానో అదే కప్పుతోని నేను పాలు కూడా రెండు కప్పులు తీసుకున్నా. ఈ రెండు కప్పుల పాలను ఒక్క కప్పు పాలు అయ్యేదాకా మరిగించుకోవాలి. ఇట్లా కలుపుతూ మరిగించుకోవాలి. దాంతో ఏమవుతుందంటే బబుల్స్ లాగా తయారవుతుంది. ఇప్పుడు చూడుండ్రి ఎట్లా తయారైంది కదా, ఇట్లా అవుతుంది అన్నట్టు. ఇప్పుడైతే ఇందులో నేను ముందుగానే పొడి చేసుకొని పెట్టుకున్నా కదా చక్కెర ఉన్ను కాజు, ఆ పొడిని ఇప్పుడు ఈ పాలల్లో వేసేసుకుందాము. మొత్తం పొడిని వేస్తాన్నా. ఇంకా వేసిన తర్వాతనైతే మంచిగా కలుపుకోవాలి. ఇంకా ఉండలు ఇట్లా కట్టకుండా చూసుకోవాలి. ఫ్లేమ్ మాత్రం నేను తక్కువనే పెట్టిన, ఎక్కువ పెట్టేది ఉంటే తొందరగా ఉండలు కడుతుంది అన్నట్టు. అందుకే ఫ్లేమ్ మాత్రం తక్కువ పెట్టి కలుపుకున్నానైతే ఇట్లా వచ్చేసింది. ఇప్పుడు నేను ఫ్రెష్ కొబ్బరికాయ ఉంటుంది కదా, దాన్ని పొట్టు తీసి తురుము చేసుకొని పెట్టుకున్నా. ఇప్పుడు చక్కెర ఏ కటోరతోనైతే తీసుకున్నానో అదే కటోరతోని నేను ఆ కొబ్బరికాయ తురుము కూడా తీసుకొని వేసుకుంటాను. కొంచెం అంతా చిక్కబడ్డ తర్వాత ఈ తురుము వేసుకోవాలన్నట్టు కొబ్బరికాయది. ఇంకా మంచిగా వేయించుకోవాలి. ఫ్రెష్ కొబ్బరికాయ కాబట్టి మనము నెయ్యిలో వేయించుకునేలాంటి అవసరం లేదు. అదే మనము రెడీమేడ్గా పొడి తీసుకునేది ఉంటే కొంచెం అంతా నెయ్యిలో వేయించుకోవాలి. ఇప్పుడైతే ఫ్రెష్ క్రీమ్ ఉంటుంది కదా, ఆ క్రీమ్ కూడా వేస్తాను. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. ఇప్పుడైతే మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను మిల్క్ పౌడర్ కూడా యాడ్ చేస్తా. మిల్క్ పౌడర్ ఎంత యాడ్ చేస్తానంటే ఐదు స్పూన్ల మిల్క్ పౌడర్ యాడ్ చేసిన నేను దీంట్లో. ఇంకా అది కూడా బాగా మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక గట్టి ఉండలెక్క తయారు చేసుకోవాలి. ఆ బ్యాటర్ మొత్తము ఆ కడాయి ఉన్నది కదా, కడాయిని మొత్తం వదిలించేసేయాలి. అప్పుడు మనకు అర్థమైపోతుంది రెడీ అయిపోయిందని. ఇట్లా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడైతే నేను స్టవ్ బంద్ చేసుకున్నా. ఇంకా ఒకటి ఇట్లాంటి పళ్ళెం తీసుకొని అందులో నెయ్యి వేసుకున్నా. మీ దగ్గర ట్రే కనుక ఉండేది ఉంటే మీరు దాంట్లో చేసుకోండి, నా దగ్గర లేదు కాబట్టి నేను డబ్బా మూత తీసుకొని చేస్తాను అన్నట్టు.
ఇంకా ఇప్పుడైతే ఇట్లా నెయ్యి పెట్టుకొని ఇంకా బ్యాటర్ మొత్తము దీంట్లో వేసేసుకుంటా. ఇంకా వేసిన తర్వాత దీన్ని మంచిగా సెట్ చేసుకోవాలి. బ్యాటర్ కన్సిస్టెన్సీ చూస్తారు కదా ఎట్లున్నదో, సేమ్ అట్లనే చేసుకోవాలి. ఒకవేళ మీకు ఇష్టమయ్యేది ఉంటే తప్పకుండా చేసుకొని చూడండి. ఇది మాత్రము నోట్లో వేస్తేనే కరిగిపోతుంది ఈ స్వీటు. మనము ఇప్పుడు పండగలు ఉన్నాయి, గణేష్ చతుర్థి ఉంది, ఇంకా దసరా కూడా, దీపావళి కూడా, ఇవన్నిటికి కూడా ఈ స్వీట్ అయితే ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లోనే. ఇప్పుడైతే కొబ్బరి తురుము వేసుకున్న పైనుంచి ఇంకా మంచిగా ట్యాప్ చేసుకొని ఇప్పుడు సెట్ అయ్యటానికి మాత్రం నేను ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇంకా సెట్ అయిన తర్వాత మళ్ళీ మధ్యలో తీసి కోసేసుకున్నాను అన్నట్టు. నేను కోసుకున్న తర్వాత మళ్ళీ పెట్టిన ఫ్రిడ్జ్లో, ఇంకా పెట్టి మళ్ళీ ఇప్పుడు ఫైనల్గా కోస్తాను. ఇంకా ఒక్కొక్కటి ఇట్లా సర్వ్ చేసుకుంటాను. ఒకవేళ మనకు అనిపించేది ఉంటే కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు. ఇంకా కుంకుమ పువ్వు కూడా పెట్టిన అన్నట్టు నేను, సాఫ్రాన్ అంటాం కదా అది, ఉన్ను కొంచెము పిస్తా పెట్టి ఇంకా గార్నిష్ చేసుకున్నా. దగ్గర ఉంటే చేసుకోండి, లేకపోతే అవసరం లేదు, మనం అట్లా కూడా తినచ్చు. ఈ స్వీట్ మాత్రము నోట్లో వేస్తేనే కరిగిపోతుంది. ఉన్న కొబ్బరికాయనైతే మనకందరికీ కూడా తెలుసు కదా ఎంత హెల్త్కు మంచిదో. ఇంకా ఈ స్వీటు ఒకవేళ మీకు నచ్చేదంటే తప్పనిసరిగా చేసుకొని అయితే చూడండి, చాలా టేస్టీగా అవుతుంది. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తా. అంతవరకు బాయ్, టేక్ కేర్ అండి.